హలో ఫ్రెండ్స్, రాబోయే కంప్లీట్ ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య వాళ్ళ ఇంటికి వస్తుంది కదా అను చెల్లెలు. ఇక అప్పుడే తను గదిలోకి వచ్చి ఏమండి ఏమండి అని అంటూ పిలుస్తూ లోపలికి వస్తూ ఉంటుంది. ఆర్య చిన్న తమ్ముడు గదిలో ఇంకా బట్టలు లేకుండా టవల్ కట్టుకొని డాన్స్ వేస్తూ ఉంటాడు. ఇక స్నానం చేశాక అలా టవల్ వే పట్టుకొని ఇంకా అలా డాన్స్ వేస్తూ ఊగిపోతూ ఉంటాడు. తను వెనక్కి తిరిగి చూడకుండా అటువైపు తిరిగి ఉండి డాన్స్ చేస్తూ ఉంటాడు. అంతలో అను వాళ్ళ చెల్లెలు అక్కడికి వస్తుంది. వస్తూ వస్తూ ఇలా నవ్వుకుంటూ ఇంకా ఏమండి ఏమండి అని అంటూ అటు ఇటు చూస్తూ లోపలికి వస్తూ ఉంటుంది. అక్కడ ఎవరూ కనిపించరు. అయినా సరే తను లోపలికి వస్తూ ఇంకా అలాగే పైకి కూడా వచ్చేస్తుంది వాళ్ళ గదిలోకి. అలా వచ్చేసరికి ఇక వాళ్ళ తమ్ముడు చిన్న తమ్ముడు డాన్స్ వేస్తూ ఉంటే సడన్గా అను చూ అను వాళ్ళ చెల్లి చూస్తుంది. చూసేసరికి ఒక్కసారిగా గట్టిగా అరిచేస్తుంది. అలా అరిచేసరికి అతను కూడా భయపడి టవల్ గట్టిగా కట్టుకొని డోర్ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చేసి అమ్మో అమ్మో అని చెప్పి షేమ్ షేమ్ అనుకుంటూ ఇంకా తను డోర్ మూసేసుకుంటాడు. ఇక అప్పుడే ఆర్య అలాగే వాళ్ళ చిన్న పెద్ద తమ్ముడు పరిగెత్తుకుని వచ్చేస్తారు. ఏంటి ఏమైంది ఏమైంది అని అంటూ ఆర్య అంటాడు. నువ్వేంటి ఇక్కడ, నువ్వు మా ఇంట్లోకి ఎందుకు వచ్చావు, అసలు ఎందుకు అరిచావు ఇప్పుడు అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా తను కంగారు పడుతూ అది అది అని అంటూ భయపడుతూ చూస్తూ ఉంటుంది. ఎందుకు అలా అరిచావు, అసలు ఏం జరిగింది, ఏమైనా అయిందా, ఇక్కడ ఏమైనా జరిగిందా అని అంటూ ఆర్య అడుగుతాడు. అలా అడిగేసరికి తనకేమీ అర్థం కాక ఏం చెప్పాలో తెలియక అలా సైలెంట్గా నిలబడి అలా చూస్తూ ఉంటుంది. అంతలో ఆర్య తమ్ముడు బయటికి వస్తాడు. బయటికి బనియన్ వేసుకొని బయటికి వచ్చి ఇంకా అప్పుడే నవ్వుతూ ఉంటాడు. భయపడిపోయింది అని నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఏంట్రా ఏం జరిగింది అని అనేసరికి ఇక అప్పుడే తను ఇద్దరు ఒకరు మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏం జరిగిందో చెప్పమంటే అలా చేస్తారేంట్రా, చెప్పండి అసలు ఏం జరిగింది అని అంటూ ఆర్య అడుగుతాడు. అలా అడిగేసరికి ఇక ఏదో జరిగినట్టుంది అని ఆర్య పెద్ద తమ్ముడు అంటాడు. అలా అంటే లేదు లేదు ఏం జరగలేదు, ఈ అమ్మాయి ఇలా వచ్చిందా, నేను బూచన్లాగా భయపెట్టించాను అంతే, ఇంకా అమ్మాయి గట్టిగా అరిచేసింది భయపడిపోయింది అని నవ్వుతూ ఉంటాడు.
భూచన్.
అలా నవ్వుతూ ఉంటే ఇక వాళ్ళిద్దరికీ అయినా సరే అనుమానంగా అనిపిస్తుంది. రేయ్ నువ్వు చెప్పేది అబద్ధంలా అనిపిస్తుంది, చెప్పరా నిజం చెప్పు అని అంటే కావాలంటే ఆ అమ్మాయిని అడగండి అని అంటూ చెప్పు నువ్వు చెప్పు, నేను అలాగే భయపెట్టించాను కదా అని అంటూ ఆర్య తమ్ముడు అంటూ ఉంటే ఇక తను మాత్రం ఏం చెప్పకుండా చూస్తూ ఉంటే ఇలా సైగ చేస్తూ ఉంటాడు. ప్లీజ్ చెప్పు ప్లీజ్ చెప్పు అనేసి. ఇంకా అప్పుడే అవును అలాగే భయపెట్టించాడు అని అంటూ ఆ అమ్మాయి చెప్తుంది. అలా చెప్పేసరికి ఒక్కసారిగా ఆర్య వాళ్ళలా చూసి అంతేనా ఇంకేదో జరిగింది అనుకున్నానే అని అంటూ ఏంటి ఇలా వచ్చావు అని అడిగితే మా అక్క మిమ్మల్ని గుడికి వెళ్దాం రమ్మని చెప్పింది అని అంటే సరే సరే నేను వస్తున్నాను నువ్వు వెళ్ళు అని అనేసరికి సరే అని తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఉంటే వాళ్ళ తమ్ముళ్ళు ఏంటి నిన్న సంతకాలు ఈరోజు గుడి ఏం జరుగుతుంది అని అనేసరికి రే ఏంట్రా మీరు ఆలోచించేది, జస్ట్ మీరు అనుకున్నట్టుగా ఏం లేదు అని అంటే మరి గుడికి ఎందుకు వెళ్తున్నట్టు అని వాళ్ళ తమ్ముళ్ళు అంటే ఆర్య అంటాడు గుడికి వెళ్ళటానికి కారణం ఉంది, ఏంటో తెలుసా, మేము నిన్న బిజినెస్ గురించి సంతకాలు చేశాం కదా దాని గురించి ఇంకా తను పూజ చేసుకుంటానంది, సెంటిమెంట్ ఎందుకు కాదనకూడదు అని చెప్పి ఎందుకు కాదనొద్దు అనాలి అని చెప్పి నేను సరే వెళ్దామన్నాను, అందుకే రమ్మని చెప్పింది అంతే, మీరు ఏదేదో ఊహించుకోకండిరా అని అంటాడు. మీ బుర్రలు బాగా పాడైపోయాయి అని ఆర్య చెప్పి నేను వెళ్తున్నాను అనేసి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే కిందకి వచ్చేస్తాడు. కిందకి వచ్చేసరికి అను వాళ్ళు ఇంట్లో కూర్చొని ఉంటారు. ఆర్య డోర్ ఓపెన్ చేస్తూ గౌరీ గారు నేను వచ్చేసాను అని అంటూ లోపలికి వస్తాడు. వచ్చేసరికి ఆర్య అలా డోర్ ఓపెన్ చేసి లోపలికి అలా వస్తూ చూస్తూ ఉండగానే అను ఒక్కసారిగా లేచి చాలా ఆనందంగా ఆర్య వైపు అలాగే చూస్తూ ప్రేమగా దగ్గరికి నడుచుకుంటూ వాళ్ళ చెల్లెలని అక్కడే వదిలేసి అలా వస్తూ ఉంటుంది. అప్పుడు అను అలా చూస్తూ వస్తూ ఉండటం చూసి ఆర్య కూడా అలాగే ప్రేమగా అను వైపు చూస్తూ అక్కడికి వచ్చేస్తాడు. ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ దగ్గరగా వచ్చి నిలబడి ఒకరినొకరు చాలాసేపు చూసుకుంటారు. చూసుకున్న తర్వాత అప్పుడు అను మిమ్మల్ని ఇలా చూస్తుంటే నాకు ఏదోలా హ్యాపీగా అనిపిస్తుంది అని అంటే అప్పుడు ఆర్య కూడా నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని అంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ చెల్లెళ్ళు వెనక నుంచి వచ్చి అలా ఇద్దరిని చూసి షాక్ అయిపోతారు. అలాగే నిలబడి చూస్తూ ఉంటారు. అప్పుడే ఆర్య ఇలా అంటూ ఉంటాడు, అవును నాకు మిమ్మల్ని చూస్తుంటే ఏదోలా అనిపిస్తుందండి అని అంటూ ఉంటే అనిపిస్తుంది అనిపిస్తుంది బాగా అనిపిస్తుంది అని అను చెల్లెలు అనేసరికి ఒక్కసారిగా ఇద్దరు ఉలిక్కి పడినట్టుగా చూసుకుని ఇక ఏంటండి మీరు ఎంతసేపు వస్తారు, మిమ్మల్ని రమ్మని చెప్పి నేను ఎంతసేపు వెయిట్ చేయాలి అని మళ్ళీ సీరియస్ అవుతుంది అను. మీరేంటండి బాబు ఇలా ఇరుచుకు పడతారు, అప్పుడే ప్రేమగా మాట్లాడతారు మళ్ళీ అప్పుడే గొడవ చేస్తారు అని ఆర్య అంటే మరి మీతో ఎవరెలా మాట్లాడారు, పదండి మీరు ఎంతసేపు చూడాలి అని అంటే ఇక అప్పుడే ఆర్య సరే వెళ్దాం అని అంటాడు. అలా అన్నాక ఇప్పుడు ఎలా వెళ్దాం అని అంటే ఇంకా ఏదైనా క్యాబ్ బుక్ చేసుకొని వెళ్దామంటే అలా వెళ్తే చాలా టైం పడుతుందండి, నేను నా బైక్ మీద తీసుకెళ్తాను కదా అని అంటే బైకా అస్సలు వద్దు అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి అక్క బైక్ మీద వెళ్ళవే చాలా ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా కూడా వెళ్ళొచ్చు, లేదంటే చాలా ఆలస్యం అయిపోతుంది అక్క అని అనేసరికి ఇక అప్పుడే అవునా ఆలస్యం అవుతుందంటావా, లేదే బైక్ మీద వెళ్తే డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది, నేను అలా క్యాబ్ బుక్ చేసి వెళ్తానంటే ఇంకా వాళ్ళ చెల్లి అంటుంది పెద్ద చెల్లి, లేదు ఇలా వెళ్ళావు అంటే బైక్ మీద వెళ్తే చాలా ఈజీగా ఫాస్ట్గా మీ పని అయిపోతుంది, గుడి దగ్గర కూడా తొందరగా అయిపోతుంది, ఏ పనైనా చకచక అయిపోతుంది అని అంటే వాళ్ళ చిన్న చెల్లి అంటుంది, అవునక్క పార్కింగ్కి కూడా నీకు డిస్టర్బెన్స్ ఉండదు, అన్ని రకాలుగా బాగుంటుంది, నువ్వు ఏదనుకున్నది చకచక ఫాస్ట్గా చేసుకోవచ్చు, ఇక్కడ ఆగడం కూడా ఉండదు, అదే కారనుకో అక్కడ ఇక్కడ ఆగి డిస్టర్బెన్స్ అవుతుందక్క అని అంటే అంతే అంటారా అని అంటే అవును అని చెప్తారు వాళ్ళు. ఇక అప్పుడే సరే మీ బైక్లోనే వెళ్దాం అని అంటూ అను అంటుంది. అప్పుడు ఆర్య సరే పదండి అని అంటూ బయట వెళ్ళి బైక్ మీద కూర్చుంటాడు. అప్పుడే అను వాళ్ళ చెల్లెళ్ళు వెళ్తారు. ఇక అప్పుడు అను అంటుంది, చూడు అనవసరంగా స్పీడ్ బ్రేకర్లు వేయటం అది ఇది నన్ను ఇబ్బంది పెట్టొద్దు, డిస్టర్బ్ చేయొద్దు అని అను అంటే మిమ్మల్ని అదే పని మీద తీసుకెళ్తున్నాను మరి అని అంటూ ఆర్య అంటాడు. ఇక సైలెంట్గా కూర్చోండి అని అంటే సరే అని అను బైక్ మీద ఎక్కి కూర్చుంటుంది. ఇలా భుజం దులుపుకొని ఆర్య చెయ్యి వేసుకోండి అని అంటే అప్పుడు అను అంటుంది అక్కర్లేదు ఏం వేయను అని అంటుంది. అప్పుడు ఆర్య సరేలే స్పీడ్గా తీసుకెళ్తే నువ్వే వేస్తావు అని అనుకుని అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇద్దరు అలా వెళ్తారు. యాదగిరి ఇంట్లో కూర్చొని ఫోటో తుడుస్తూ ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అంతలో వాళ్ళ భార్య యాదగిరి భార్య వచ్చి ఏంటండి ఫోటో తుడిచారా అన్న వదినలేది అని అడుగుతుంది. ఆ తుడిచానే, ఇదిగో ఫోటో తుడుచు అంటూ అక్కడ గోడ మీద పెట్టేస్తూ ఉంటాడు. ఇదిగో పూలదండ అంటే బ్రతికున్న వాళ్ళకి పూలదండ ఎందుకే నేనే అని అంటాడు. అలా అంటే ఏంటండి పిచ్చిగా మాట్లాడతారు, మళ్ళీ మళ్ళీ బ్రతికున్నారని చెప్తారేంటి, నేనే ఫోటో తుడిచి దండ వేద్దాం అనుకున్నా, ఇదిగో ఈ దండ వేయండి అని అంటే లేదే వాళ్ళు బ్రతికే ఉన్నారు అని అంటే ఏం మాట్లాడుతున్నారు, పిచ్చిగాని పట్టిందా అని అంటే మైసమ్మ తల్లి మీద ఒట్టే వాళ్ళు బ్రతికే ఉన్నారే, వాళ్ళు మళ్ళీ పుట్టారు అని అంటూ చెప్పేసరికి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు చెప్పేది అంటే అవును వాళ్ళు ప్రాణాలతోనే మళ్ళీ బ్రతికి మళ్ళీ పుట్టి వచ్చారు, వాళ్ళు మళ్ళీ వాళ్ళ చా వాళ్ళ శరీరాలకి ప్రాణం లేదు కానీ వాళ్ళ ఆత్మలు మళ్ళీ పుట్టాయి. అను ఆర్య సార్ ఇద్దరు మళ్ళీ పుట్టారు, నేను చెప్పాను కదా నాకు కనిపించారని, అది నేను అప్పుడు భయపడి భ్రమ అనుకున్నాను కానీ ఇప్పుడు నిజంగా చూశాను, వాళ్ళతో నేను మాట్లాడాను అని అంటూ యాదగిరి చెప్తే అవునా వాళ్ళ ప్రేమ మళ్ళీ పుట్టిందా అని చాలా సంతోషపడుతూ నేను ఒక్కసారి వాళ్ళని చూడాలండి అని అంటూ యాదగిరి భార్య అంటే ఒక్క నువ్వు చూసే ముందు నువ్వు చూద్దు కానీ కానీ నీ దానికంటే ముందు నేను ఒక గొప్ప వ్యక్తికి చెప్పాలి. రాముడికి హనుమంతుడు ఎలాగో మన ఆర్యసరికి జెండే అలాగా ఆయనకి ముందుగా ఈ విషయం గురించి చెప్పాలి. ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు కదా, ఈరోజు జెండే సారు చాలా గొప్పగా చేస్తారు, అందుకే ముందుగా ఆయనకి ఈ విషయం గురించి చెప్పాలి, ఆయన చాలా సంతోషిస్తారు అని అంటూ నేను గుడికి వెళ్ళొస్తాను అని యాదగిరి బయలుదేరుతారు. ఇక జెండే అక్కడ గుడి దగ్గరికి వచ్చేసి అందరికీ బట్టలు పంచి ఇంకా అందరికీ ఇంకా పెళ్ళికి అంతా రెడీ చేసి అక్షంతలు వేస్తూ ఉంటారు. ఆర్య అను ఇద్దరు గుడి దగ్గరికి వస్తారు. అలా మెట్లెక్కి వస్తూ ఉండగా జెండే అక్కడ పెళ్ళిళ్ళు చేస్తాడు. అక్షంతలు వేస్తూ ఉంటే ఆ అక్షంతలు అను ఆర్య మీద పడతాయి. ఆ అక్షంతలు పడేసరికి ఇద్దరు ఒకరినొకరు చూసుకొని చా ఇదేంటి అక్షంతలన్నీ ఇలా పడ్డాయి అని ఇలా దులుపుకుంటూ ఉంటే అప్పుడే ఒక ఆవిడ వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అయ్యయ్యో తల మీద పడ్డ ఆ అక్షంతలు చాలా మంచివి, అలా దులుపుకోకూడదు, మీకు ఇద్దరికి త్వరలోనే పెళ్లి కాబోతుందేమో అని అనేసరికి ఏంటండి అలా మాట్లాడతారు, అక్షంతలు పడితే తల మీద పడితే పెళ్ళవుతుందా అని ఆర్య అంటాడు. అవును మీకు దేవుడు ఆశీర్వదించినట్టున్నాడు, ఇలా గుళ్ళోకి మీరు రావటం అక్షంతలు పడటం, మీరు ఇలా తీసేయొద్దు వాటిని అని అంటే ఇంకా సరేలే కానీ అక్కడ ఏం జరుగుతుంది అని అంటే అక్కడ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ ఉండేవాడంట, అతను అతను భార్య ఒకే రోజు చనిపోయారంట. వాళ్ళకి గుర్తుగా ఆ పెద్ద ఆయన కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చాలా పెళ్ళిళ్ళు చేస్తాడు, సామూహిక వివాహాలు ఎన్నో చేస్తాడు, అందరికీ బట్టలు దానం చేస్తాడు, వాళ్ళ పేరు మీద చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తాడు అని అనేసరికి ఓ అంత గొప్ప పర్సన్ ఎవరో అని అంటూ ఆర్య అను ఇద్దరు అలా వెళ్తూ ఉంటారు పైకి గుడిలోకి. అలా వెళుతూ ఉంటే ఇంకా జెండే అక్కడ బట్టలు పంచి అందరికీ పెళ్ళిళ్ళు చేసి అక్షంతలు వేస్తూ ఇంకా బయట వచ్చిన వాళ్ళకి కూడా బట్టలు పంచుతూ ఉంటాడు జెండే. ఇక అప్పుడే ఇక్కడికి ఇంకా పూజారి దగ్గరికి వస్తారు అను ఆర్య ఇద్దరు.
గుడిలో
వాళ్ళిద్దరూ అలా వచ్చేసరికి పూజారి ఇలా అంటూ ఉంటాడు, అమ్మ మీకు అర్చన చేయాలా అభిషేకం చేయాలా, మీ ఇద్దరు భార్యాభర్తల పేర్లు చెప్పండి అంటే అయ్యయ్యో మా ఇద్దరికి పెళ్లి కాలేదండి, భార్యాభర్తలు అంటారేంటి మీరు, అభిషేకం అర్చన అంటారేంటి అని అంటూ ఆర్య అను ఇద్దరు అంటారు. అలా అనేసరికి అయ్యో అయితే పెళ్ళైంది అనుకున్నానమ్మా అని అనేసరికి ఇక అప్పుడే అను ఇలా పేపర్స్ ఇస్తూ ఇదిగో ఇది తీసుకోండి, ఇక్కడ దేవుడి పాదాల దగ్గర పెట్టి పూజ చేయండి అని అంటే అర్థమైంది అర్థమైంది, అదేంటో చెప్పాల్సిన అవసరం లేదు, మీరిద్దరూ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు, ఇవి పెళ్లి కార్డ్స్ అంతే కదా అని అంటూ చెప్తే అయ్యయ్యో పూజారి గారు మేము చెప్పేది కాస్త మొత్తం వినండి మీరు అని ఆర్య అంటాడు. మేము చెప్పేది పూర్తిగా వినకుండా మీకు నచ్చినట్టు చెప్పేస్తూ ఉంటారు. అది కాదండి, అవి మేమిద్దరం కలిసి బిజినెస్ చేయబోతున్నాం, అందుకనే ఇంకా బిజినెస్ పేపర్స్ మీద సంతకాలు పెట్టాం, మీరు పూజ చేసి మాకు డబ్బులు బాగా సంపాదించాలని ఆశీర్వదించండి, అది మేము తీసుకొచ్చింది. ప్రతిదానికి పెళ్ళి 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 అంటారేంటి మీరు? పెళ్ళి అన్నట్టుగా ఆ తటాస్థ దేవతలు తటాస్తు అన్నారు అంటే మాకిద్దరికి నిజంగా పెళ్ళైపోతే దీంతో నేను ఎక్కడే గలై అని అనేసరికి అను సీరియస్గా చూస్తూ నీతో కూడా నేను వేగలేను అని అంటూ ఇద్దరు గొడవ పడతారు. సరే సరే మీకు ఇద్దరికి అంతా మంచిగా జరగాలని నేను పూజ చేస్తాను అని పూజ చేసి వాళ్ళిద్దరికీ ఆశీర్వదిస్తాడు. ఇక అలా ఇక్కడ జెండే దగ్గరికి యాదగిరి వస్తాడు. యాదగిరి వచ్చి జెండేతో, సారు మీతో మాట్లాడాలి జెండే సార్, మీకోసమే నేను పరిగెత్తుకొని వచ్చానంటే, యాదగిరి ఈ కార్యక్రమం అయ్యాక నేనే కాల్ చేద్దామనుకున్నా, నువ్వే వచ్చేసావా అని అంటూ జెండే అంటాడు. ఇక అప్పుడే యాదగిరి ఇలా అంటూ ఉంటాడు, జెండే సార్ మీరు ఇలా పక్కకి రండి, మీతో ముఖ్యమైన విషయం చెప్పాలి అంటే సరే అని పక్కకి వెళ్తాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు జెండేనే మాట్లాడుతూ, ఇప్పుడు అను ఆర్య పిల్లలిద్దరూ ఫారెన్ వెళ్ళారు కదా, వాళ్ళిద్దరూ కూడా అక్కడ చదువులు అక్కి అబ్బాయి చదువులు పూర్తి చేసుకొని ఇండియాకి తిరిగి వస్తున్నారు. ఇక ఈ బిజినెస్లన్నీ వాళ్ళిద్దరికీ అప్పచెప్పి నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను, దూరంగా వెళ్ళి ప్రశాంతంగా నా మనసుకి శాంతి చేసుకోవాలనుకుంటున్నాను. ఆర్య లేని జీవితం ఇన్ని రోజులు గడపటమే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. అలాంటిది ఇంకా పిల్లలు వస్తున్నారు, వాళ్ళ బాధ్యతలన్నీ అప్పగించేసి నేను నా జీవితాన్ని గడపాలి, ఇంకా నేను ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అని అంటే ఇక అప్పుడు యాదగిరి అంటాడు, మీరు ఆర్య సార్ని వదిలేసి ఎలా వెళ్ళిపోతారు అని అంటే, ఏం మాట్లాడుతున్నావు యాదగిరి అని జెండే అంటే, అవును ఆర్య సారు అను మేడం మళ్ళీ పుట్టారు, బ్రతికే ఉన్నారు అని చెప్తే బ్రతికుండటం ఏంటి అని జెండే అంటే, అంటే మళ్ళీ పుట్టారు అని చెప్తున్నా, వాళ్ళిద్దరూ మళ్ళీ జన్మించారు అని అనేసరికి ఒక్కసారిగా జెండే షాక్ అవుతాడు. నిజంగానా అంటే అవును మైసమ్మ మీ దొట్టు చెప్తున్నాను, ఇంకా వాళ్ళిద్దరితో నేను మాట్లాడాను కూడా అని అంటే ఇక అప్పుడే జెండే చాలా సంతోషపడుతూ, ఆర్య నీ ప్రేమ మళ్ళీ బ్రతికింది ఆర్య, నువ్వు చచ్చినా నీ ప్రేమ మళ్ళీ పుట్టింది ఆర్య అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళిద్దరిని నేను చూడాలి యాదగిరి అంటే, చూదురు కానీ సార్ మీరు మీకు నేను పరిచయం చేస్తాను, చూదురు కానీ మీరు పదండి అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఇక్కడ అను ఆర్య ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.